Hello, welcome to Politikos. This is Narasimha. సాగుతున్న తాజా రాజకీయ సమీకరణలు, సామాజిక అంశాల మీద అయితే ఒక చర్చ నడుస్తుందని చెప్పుకోవాలి. దీనిలో భాగంగానే సీనియర్ journalist venugopal గారు మనతో పాటు ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. 20, 21వ తేదీలో ఒక సభను కూడా ఏర్పాటు చేశారు, పూర్వ విద్యార్థుల ఉద్యమానికి సంబంధించి కూడా. ఇవన్నీ కూడా మాట్లాడే ప్రయత్నం చేద్దాం. అన్న నమస్తే. సో ఎట్లున్నారన్న? సో ఏదైతే ఇప్పుడు జరుగుతున్నటువంటి తాజా రాజకీయాలు కానివ్వండి, గతంలో ఉన్నటువంటి ఉద్యమ స్ఫూర్తికి సంబంధించి కూడా మీరు ఒక సభను కూడా ఏర్పాటు చేస్తారు. ఈ సభ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటి అసలు?
నిజానికి ఈ సభ ఒక ప్రతీకాత్మకంగా జరుగుతుంది. 1975 ఫిబ్రవరి 20, 21 తేదీల్లో రాడికల్ విద్యార్థి సంఘం మొదటి మహాసభలు జరిగాయి ఇదే హైదరాబాద్లో. సరిగ్గా 2025 ఫిబ్రవరి 20, 21కి 50 సంవత్సరాలు నిండుతున్నాయి. కాబట్టి ఈ 50 సంవత్సరాల రాడికల్ విద్యార్థి సంఘం 50 ఏళ్ల కింద, 40 ఏళ్ల కింద, నిజానికి 25 ఏళ్లుగా ఆ విద్యార్థి సంఘం లేదు. అయినప్పటికీ ఈ 50 ఏళ్ల చరిత్రలో మొదటి 25 ఏళ్ళు ఆ సంఘం ఉంది. కాబట్టి ఆ 25 ఏళ్లలో రాడికల్ విద్యార్థి సంఘంలో పనిచేసిన కార్యకర్తలు, విద్యార్థులు, పూర్వ విద్యార్థులు తమ ఉజ్వల చరిత్రను ఒకసారి గుర్తు చేసుకోవడానికి, ఎందుకంటే మేమందరం ఆ ఉద్యమాల్లో పాల్గొన్నాం మా కాలేజీల్లో, మా యూనివర్సిటీల్లో, కానీ అది ఎక్కడ రికార్డు కాలేదు. మాలో కొంతమంది విప్లవోద్యమంలోకి వెళ్ళి అమరులయ్యారు. వాళ్ళ జీవిత చరిత్రలు ఎక్కడైనా వస్తే అక్కడ ఒక పేరా, రెండు పేరాలు వాళ్ళు చేసిన విద్యార్థి ఉద్యమ కార్యకలాపాలు వచ్చాయి. కానీ మొత్తంగా విద్యార్థి ఉద్యమ చరిత్ర ఎక్కడ రికార్డు కాలేదు. ఇప్పుడు మేము అందుకని ఈ చరిత్రను నిక్షిప్తం చేద్దాం. ఇది నిజానికి మానవ సమాజ చరిత్రలో ప్రతి ఘట్టాన్ని రికార్డు చేయాల్సింది, ప్రతి ఘట్టము ఆ తర్వాతి తరాలు గుర్తించవలసిందే, ఆలోచించవలసిందే, పాఠాలు తీసుకోవాల్సిందే. అందువల్ల మేము కూడా 50 ఏళ్ళైన సందర్భంగా మా జ్ఞాపకాలు కలబోసుకోవడానికి, అప్పుడు ఎట్లా ఉన్నాము, అప్పుడు ఏం పనులు చేశాము మాట్లాడుకోవడానికి, ఇవాళ ఆ క్రమంలో తప్పనిసరిగా ఇవాళ పరిస్థితి ఇంత నిర్లిప్తంగా ఎందుకుంది, ఇంత నిష్క్రియగా ఎందుకుంది అనేది కూడా చర్చకు వస్తుంది. 2 రోజుల సమావేశాలు ప్రధానంగా జ్ఞాపకాల కలబోతకు, చరిత్రను నిక్షిప్తం చేయడానికి.
నా ఉద్యమాల ప్రజా నాయకులు ప్రజా చైతన్యంలోంచి పుట్టుకొస్తారనేది అందరికీ తెలిసిన విషయం. గొప్ప గొప్ప పుస్తకాల నుంచి కూడా ఎంతోమంది గొప్ప విద్యార్థులు గొప్ప నాయకులుగా ప్రాణ త్యాగాలు చేసినటువంటి గడ్డ తెలంగాణ. సో ఈ గడ్డ మీద ఈ విద్యార్థులకి ఎట్లాంటి అన్యాయం జరిగిందంటే, గతంలో ఉద్యమాలు చేసినటువంటి విద్యార్థికి ఎట్లాంటి అన్యాయం జరిగింది అనుకుంటున్నారు?
నిజానికి రాష్ట్రంలో విద్యార్థులు ఒక్కటి కాదు, అనేక రకాల అన్యాయాలకు గతంలో గురయ్యారు, ఇవాల్టికి గురవుతున్నారు. విద్యార్థులకు తాము తమ ఇష్టం వచ్చిన చదువు చదువుకోవడానికి వీల్లేదు. అసలు రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లోనే మొదలైంది. 10వ తరగతితో నీ బాట నిర్ణయం అయిపోతుంది, నువ్వు అటు పోతావా ఇటు పోతావా, ఇంజనీరింగా మెడిసినా. అంటే విద్యార్థికి ఇతర ఆసక్తులు ఉంటాయి, విద్యార్థి అభిరుచిని బట్టి ఒక మార్గం పోవాలి అని కాకుండా ఒక గీత గీయడం జరిగింది. ఆ తర్వాత విద్య ప్రైవేటీకరణ విపరీతంగా జరిగి తల్లిదండ్రుల ఆర్థిక స్థితిని బట్టి వాళ్ళు తక్కువ స్థాయి పాఠశాలలోకి, నాణ్యత లేని పాఠశాలలోకి పోయే స్థితి వచ్చింది. వెనుకబడిన వర్గాలు, దళితులు, ఆదివాసులకు హాస్టళ్ళు పెట్టినప్పటికీ ఆ హాస్టళ్లలో ఇవాల్టికి రోజు వార్తలు చూస్తున్నాం, సరైన ఆహారం లేదు, సరైన వసతి లేదు, సరైన బట్టలు లేవు. కానీ అంటే విద్యార్థి రంగం ఇవాల్టికి, మేము విద్యార్థి ఉద్యమాలు నడిపిన రోజు ఏ పరిస్థితుల్లో ఉందో ఇవాల్టికి అదే పరిస్థితిలో ఉంది. ఆ రోజు వీటన్నిటి మీద పోరాడడానికి హాస్టల్ ఫీజులకు వ్యతిరేకంగా పోరాడాం, హాస్టల్లో సౌకర్యాల కోసం పోరాడాం, ఫీజుల కోసం పోరాడాం, టెక్స్ట్ బుక్ల కోసం పోరాడాం, అనేక పోరాటాలు జరిగాయి. ఇవాళ ఆ పోరాటాలు జరిగే అవకాశం లేదు. విపరీతమైన నిర్బంధం ఉంది. విద్యార్థి సంఘాలు లేకుండా చేశారు. 1989లో అప్పటి ప్రభుత్వం మొత్తం ఆంధ్రప్రదేశ్లో కళాశాలల్లో విద్యార్థి సంఘ ఎన్నికలు ఉండకూడదు అని నిషేధం పెట్టింది. అప్పటి నుంచి విద్యార్థి సంఘాల ఎన్నికలు లేవు. విద్యార్థి సంఘాల ఎన్నికలు లేవు కాబట్టి విద్యార్థి సంఘాలు కూడా లేవు. కనుక విద్యార్థి ఉద్యమం అనేది పూర్తిగా పలుచబారిపోయింది. మేము మళ్ళీ ఇవన్నీ ఒకసారి గుర్తు చేసుకోవడానికి, అంటే అప్పుడు సమస్యల పరిష్కారం ఎట్లా సాధించాము, ఇప్పుడు అవే సమస్యలు ఉన్నప్పటికీ పరిష్కారం ఎందుకు రావడం లేదు అని మాట్లాడుకోవడానికి ఈ సభ.
సో ఆ కేంద్రం తీసుకొస్తున్నటువంటి ఆర్డినెన్స్లు ఏవైతే ఉన్నాయో యూనివర్సిటీలు, రాష్ట్ర యూనివర్సిటీలు జాతీయం చేసే అంశం ప్రధానంగా కూడా కనిపిస్తుంది. అంటే అసలు దేనికి యూనివర్సిటీలు జాతీయం చేయాల్సినంత అవసరం ఏమొచ్చింది?
ముఖ్యంగా ఇంతకాలము కేంద్ర విశ్వవిద్యాలయాలు ఉన్నాయి, హైదరాబాద్లో ఒకటి ఉంది లేదా అనంతపురంలో ఒకటి ఉంది. కాకుండా మిగిలినవన్నీ రాష్ట్ర ప్రభుత్వాల కింద ఉండే విద్యాలయాలుగా ఉండేవి. ఆ విద్యాలయాల్లో ఎటువంటి సిలబస్ ఉండాలి, ఎటువంటి కార్యనిర్వాహక వర్గం ఉండాలి, వైస్ ఛాన్సలర్ ఎవరు ఉండాలి, ఇదంతా రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయిస్తుంది. ఇప్పుడు కొత్త యూజీసీ గైడ్ లైన్స్ ప్రకారం వైస్ ఛాన్సలర్ను నిర్ణయించే అధికారము, మేనేజ్మెంట్ కమిటీని, ఎగ్జిక్యూటివ్ కమిటీని నిర్ణయించే అధికారము పూర్తిగా కేంద్ర ప్రభుత్వం తీసుకుంటుంది. అంటే ఇక నుంచి విశ్వవిద్యాలయాలు రాష్ట్రాల్లో ఉన్నప్పటికీ, రాష్ట్ర నిధులు పొందినప్పటికీ, రాష్ట్ర ప్రజలకు విద్య గరిపినప్పటికీ, రాష్ట్ర ప్రజల రాష్ట్ర ప్రజలు పన్నులతో నిర్మాణమైన ప్రజాధనం నుంచి నిధులు పొందినప్పటికీ కేంద్ర ప్రభుత్వ ఆదేశాల ప్రకారం నడిచే పరిస్థితి వస్తుంది. కేంద్రంలో ఇవాళ ఉన్న ఒక పార్టీ తన భావజాలాన్ని మాత్రమే, వాళ్ళు కాళోజీ ఎప్పుడో అన్నాడు, ఏకీభవించనోని పీక నొక్కు సిద్ధాంతం ఫాసిజం అని. అటువంటి ఏకీభవించనోని పీక నొక్కాలి, ఏకీభవించని ఆలోచనలు, భిన్నాభిప్రాయాలు దేశమంతా ఉండకూడదు. వాళ్ళు ఒకే దేశం ఒకే ఎన్నికలు, ఒకే దేశం ఒకే నేత, ఒకే దేశం ఒకే మతం ఇటువంటివి ఇస్తున్నారు. ఇప్పుడు ఒకే దేశం ఒకే విద్య దగ్గరికి వస్తున్నారు, ఒకే దేశం ఒకే విద్యా పాలక వర్గం దగ్గరకు వస్తున్నారు. ఇది పూర్తిగా భిన్నాభిప్రాయాల మీద అసహనం వ్యక్తం చేసే ఒక విధానం. ఇది 1930లో జర్మనీలో హిట్లర్ అమలు చేశాడు, 1920లో ఇటలీలో ముస్సోలిని అమలు చేశాడు. వాళ్ళు ఏమైపోయారో చరిత్ర చూసింది. వీళ్ళు కూడా తప్పకుండా తిరుగుబాటు వస్తుంది. ఈ భావాలను అంగీకరించరు. ఎందుకంటే భారతదేశం బహుళత్వ దేశం, అనేక కులాల, అనేక మతాల, అనేక భావజాలాల, అనేక ప్రాంతాల, అనేక భాషల సమాహారం ఇది. ఒకరినొకరు గౌరవించుకున్నారు, సామరస్యం ఉంది, ఇచ్చిపుచ్చుకున్నారు. దీని నుంచి ఇవేమీ వద్దు, ఒక్కటే ఉండాలి అనేది ఎవరు చెప్పినా, ఎంత హింసతో చెప్పినా, ఎంత నిర్బంధం ప్రయోగించినా కొంతకాలం విజయం సాధించవచ్చు, కానీ అంతిమ విజయం మాత్రం వాళ్ళకు కాదు.
సో అంటే ఈ జాతీయకరణం చేయడం వల్ల పక్కా కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ ఆర్ఎస్ఎస్ అడ్డాగా మారిపోయే అవకాశం ఉందని చెప్పుకోవచ్చా?
ఇప్పటికే ఉత్తరాది రాష్ట్రాలలో డార్విన్ పరిణామ సిద్ధాంతం తీసేశారు సిలబస్లో నుంచి, పీరియాడిక్ టేబుల్ తీసేశారు, మొఘల్ చరిత్ర తీసేశారు. విద్యార్థి అన్నీ చదువుకోవడానికి అవకాశం ఇవ్వాలి, వాటిలో నుంచి ఏం నేర్చుకుంటాడో నేర్చుకుంటాడు. కానీ ఆర్ఎస్ఎస్ భావజాలం ఏమంటే ఇది ఒక్కటి మాత్రమే నేర్పుతాం, ఇంకేమి నేర్పం, గంతలు కట్టి గుర్రాన్ని నడుపుతాం లేదా గుడ్డిదాన్ని చేసి గుర్రాన్ని నడుపుతాం అనే భావజాలం సిద్ధాంతం వాళ్ళది. అది విద్యలోకి కూడా తీసుకురాబోతున్నారు.
అంటే దీనివల్ల భారతదేశ అభివృద్ధిలో కానీ భవిష్యత్తులో విద్యార్థులు ఎట్లాంటి నష్టాలు జరుగుతాయి?
అసలు దేశంలో ఆలోచన అనేది ఉండదు, ప్రశ్న అనేది ఉండదు, సంభాషణ అనేది ఉండదు, చర్చ అనేది ఉండదు. కానీ మానవ పురోగతి అంతా ప్రశ్నలో ఉంది. ప్రశ్నిస్తే చంపేస్తాము, ప్రశ్నిస్తే అరెస్ట్ చేస్తాము, ప్రశ్న రాకుండా చేయడానికి కళ్ళకు గంతలు కడతాము, ఒకే రకమైన విద్య నేర్పుతాము అని వాళ్ళు అనుకుంటున్నారు. అంటే సమాజ పురోగతిని అడ్డుకోదలుచుకున్నారు. ఇది అసాధ్యం.
సో కేంద్రం చేస్తున్నటువంటి చర్యలు ప్రశ్నించే తత్వాన్ని లేకుండా చేయడమే ప్రధాన ఉద్దేశం అని చెప్తున్నారు.
వాళ్ళకి అంటే ఆర్ఎస్ఎస్కు మొదటి నుంచి కూడా ప్రశ్న అంటే వ్యతిరేకత. నిన్నటికి నిన్న ఆయన 11 సంవత్సరాల పాటు ఈ దేశంలో ఒక పత్రికా సమావేశం ఏర్పాటు చేయలేదు. ఎందుకంటే ప్రశ్నలు తీసుకోవడానికి సిద్ధంగా లేడు ఆయన.
ఇవన్నీ మాటలు చాలా విమర్శ వచ్చినందువల్ల తనకు ఇష్టమైన విలేకరులను తామే ముందు ప్రశ్నలు తయారు చేసి ఇచ్చి వాళ్ళతో మాత్రమే కొన్ని ఎక్స్క్లూజివ్ ఇంటర్వ్యూలు చేశాడు. లేక లేక అమెరికా పోయినప్పుడు ఒక జాయింట్ ప్రెస్ కాన్ఫరెన్స్ ట్రంప్తో కలిసి నిర్వహించవలసి వచ్చింది. ఒకరు ప్రశ్న అడిగారు, అదానీ మీద, అదానీ అక్రమాల మీద కేసు ఉంది కదా, మీరు ఆ విషయం ట్రంప్తో మాట్లాడతారా అని. మీరందరూ చూశారు, అది లైవ్ రికార్డ్. ఆయనకి ఎంత కోపం వచ్చిందో, ఎట్లా చేతులు ఊపుతూ మాట్లాడాడో అంటే ప్రశ్నను సహించని ఒక అసహన సంస్కృతి. దేశాన్ని అటువంటి అసహన సంస్కృతిలోకి తీసుకుపోవడానికి ప్రయత్నం చేస్తున్నారు.
సో ప్రధానంగా చోటు చేసుకున్నటువంటి సమాజంలో ఒక ముఖ్యమైన అంశం భావజాలం. భావజాలం అనే పదాన్ని కమ్యూనిస్టు భావజాలంగా కొంత వ్యతిరేకత, స్వార్థంతో నిండిపోయిందని చెప్పేసి కూడా ఇప్పుడు ఎన్నో కాల్పులు జరుపుతున్నారు. ఇవన్నీ మణిపూర్ సంఘటనలు కానీ ఇప్పుడు అన్ని చూసి ఛత్తీస్గఢ్కి సంబంధించి తెలంగాణలో కూడా చోటు చేసుకుంటున్నారు. ఏంటన్నా అసలు ఈ భావజాలాన్ని వ్యతిరేకంగా చూపించి ఇవన్నీ చేయడం గల ప్రధానమైన ఉద్దేశం ఏమన్నా ఉందా?
వాళ్లకు ఒకే భావజాలం ఉండాలి అని ఉంది. నిజానికి అనేక రకాల భావజాలాలు, ఇంతకుముందే చెప్పాను, భారతదేశంలో అనేక భావజాలాలు ఉన్నాయి. అనేక భావజాలాల మధ్య ఘర్షణ ఉంది, చర్చ ఉంది. ఎవరిది న్యాయం అయితే, ఎవరిది వాదనలో నెగ్గితే వాళ్ళది మిగిలిన వాళ్ళు అనుసరిస్తారు. అట్లా అనేక భావజాలాలు 3000 ఏళ్ళుగా, 5000 ఏళ్ళుగా అటు అనేక భావజాలాలు సంఘర్షించిన నేల ఇది. ఇవాళ హఠాత్తుగా వీళ్ళు మా భావజాలం తప్ప మరొక భావజాలం ఉండకూడదు అని అంటున్నారు. అది ఈ దేశానికి ప్రధానమైన సమస్య. ఒకే భావజాలాన్ని రుద్దితే అది నియంతృత్వం అంటారు, నిరంకుశత్వం అంటారు, అది చెల్లదు. అటువంటి ప్రయత్నం చేసిన వాళ్ళని ఎవరినైనా గతంలో ప్రజలు ఓడించారు. ఎందుకంటే ప్రజలు భిన్నం. ఒక గ్రామానికి పోండి, ఒక కుటుంబానికే పోండి, లేదా ఒక మనిషిలోనే భిన్నాభిప్రాయాల ఘర్షణ ఉంటుంది. ఇది మంచిదా, ఇది మంచిది కాదా, నువ్వేమీ ఉండడానికి వీల్లేదు, ఘర్షణ ఉండడానికి వీల్లేదు, ఒకే ఒక్క భావం ఉండాలి, అదే కొనసాగాలి, అదే ఎల్లకాలం ఉండాలి అని ఎవరు అనుకున్నా కూడా ఒక మనిషి అట్లా అనుకుంటే ఎదుగుదల ఉండదు. ఒక కుటుంబం అట్లా అనుకుంటే ఎదుగుదల ఉండదు. ఒక సమాజం అట్లా అనుకుంటే ఎదుగుదల ఉండదు.
సో ఫైనల్గాన ఏదైతే 21 2021 తర్వాత జరగబోయే సభ తర్వాత ఎట్లాంటి చర్యలు ఉండబోతాయి అంటే సమాజంలో జరుగుతున్న అంశాల మీద ఎట్లాంటి ఒక సీనియర్ జర్నలిస్ట్గా మీరు ఎట్లా చర్యలు తీసుకుంటారు, అంటే కార్యాచరణ ఎట్లా ఉండబోతుంది?
ఈ సభ ముందు నుంచే చెప్పినట్టు ఒక కార్యాచరణ కోసం కాదు, కేవలం జ్ఞాపకాలు తలుచుకోవడానికి. ఈ జ్ఞాపకాలు తలుచుకునే క్రమంలో వచ్చిన శ్రోతలలో, ప్రేక్షకులలో ఎవరైనా అప్పుడు ఇంత ఉజ్వలమైన చరిత్ర జరిగింది కదా, ఇప్పుడు ఎందుకు జరగడం లేదు అని ఆలోచించాలని మాత్రమే మా ఉద్దేశం. అంటే ప్రశ్నను, ఆలోచనను, చర్చను, సంభాషణను రేకెత్తించడమే, ప్రేరణ కలిగించడమే మా ఉద్దేశం. కార్యాచరణ ఇవాళ మేము అందరం 60 ఏళ్ళు దాటిన వాళ్ళం, మేము ఎప్పుడో 30 ఏళ్ల కింద, 40 ఏళ్ల కింద పనిచేసిన వాళ్ళం. ఇవాళ మేమేం కార్యాచరణలోకి రాలేం.
మాట్లాడగలం, మా అనుభవాలు పంచుకోగలం, మా జ్ఞాపకాలు పంచుకోగలం.
సో చూశారు కదా, ఏళ్ల కాలం నాటి నుంచి కూడా రాజకీయాలను చూసి విద్యార్థి దశల నుంచి కూడా ఎన్నో పోరాటాలు చేసాం, ఎన్నో బాధలు ఓర్చుకొని కూడా ఈరోజు తెలంగాణ సమాజంలో మాకంటూ ఒక స్థాయిలో ఉన్నప్పటికీ కూడా ప్రజా సంక్షేమమే దిశగా విద్యార్థులకు సంబంధించినటువంటి అనేక అంశాలు మేము ముందుకు వెళ్తున్నాం. గతంలో ఎదుర్కొన్నటువంటి సమస్యలు ఏంటి, ఇప్పుడు ఎదుర్కొంటున్న సమస్యలు, వీటన్నిటిని కూడా మేము ఒక్కసారి రీకాల్ చేసుకుని తర్వాత ఎలా ఉండాలి అనేది ఒక మంచి సందేశాన్ని ఇవ్వడం కోసమే తప్పితే దీంట్లో కార్యాచరణలు కానివ్వండి ఎలాంటి ఉద్దేశము లేదు. సమాజం ముందుకెళ్ళాలి అంటే ఖచ్చితంగా ఎలాంటి అనుభవాలు పాటిస్తే ముందుకెళ్తాము, ఇలాంటి అనేక అంశాల మీద చర్చించుకొని మంచి నిర్ణయాలు చేయడమే ఉద్దేశంగా కూడా ఈ సభ నిర్వహిస్తామని చెప్పేసి కూడా చెప్తున్న నేపథ్యంలో మరి చూడాలి. ఇక సభకు సంబంధించి మరిన్ని అప్డేట్స్ కోసం అయితే చూస్తూనే ఉండండి politikos. ఇది ఇప్పటి వరకు అప్డేట్. కెమెరామెన్ మోహన్తో Narasimha reporting from press club, Hyderabad.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.